కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో శని యొక్క సంచారం, ద్వితీయ స్థానంలో బుధుడు, కుజుడు, రాహు యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు, ఇతరితర ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి సమస్యలకి మంచి పరిష్కారాలని ఎంచుకోగలుగుతారు. పరిష్కారం అనేది కూడా జరుగుతుంది. ఒకానొక సందర్భంలో మీరు ఆశిస్తున్నటువంటి అండదండలు మీకు లభిస్తాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. భూ వివాదాలు, ఇతరితర తగాదాలు ఏవైతే ఏర్పడ్డాయో వాటికి ఒక మంచి పరిష్కారం అనేది ఏర్పడుతుంది. భూములు ఏవైతే అమ్మకానికి పెట్టారో వాటికి మంచి ధర వచ్చి మంచి ధరకి అమ్ముడుపోయే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వచ్చినటువంటి ఆకస్మిక ధనలాభంతో రుణాలను తీర్చివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఆరోగ్య నిమిత్తం ధనం ఖర్చు అయ్యే విధంగా ఉంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కుటుంబంలో మార్పులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనం చెప్పినటువంటి మాట ఎవరు వినకపోవటం, అవతల వాళ్ళు చెప్పే మాటలు మనం వినలేకపోవటం, రుణ బాధలు, సంతానం నుండి పోరు పెరిగే అవకాశం ఏర్పడుతుంది. కీలకమైన సందర్భాలలో వాళ్లకు మనం అండగా నిలబడలేదన్నట్టుగా ఆరోపణలు, విమర్శలు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, శుభకార్యాది విషయ వ్యవహారాలలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంటి నుండి దూరంగా వెళ్ళి మంచి చదువుని అందుకోగలుగుతారు. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు కుటుంబ సమేతంగా పుష్కరాలకు వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. పెద్దల పేరు మీద స్వయం పాకం ఇవ్వటం కానీ పితృ కార్యక్రమాలను జరిపించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం కూడా తగ్గుతుంది. ప్రతికూలమైనటువంటి ప్రభావం తగ్గి అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. శనైశ్వరుడికి దాన ధర్మాది కార్యక్రమాలన్నా పితృదేవతల కార్యక్రమాలు చేసేవాళ్ళన్నా ఎంతగానో ఇష్టము. భక్తి శ్రద్ధలతోటి చాలా డిసిప్లైన్డ్గా ఉన్న వారికి మంచి అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. వాళ్ళ వాళ్ళ వృత్తిలో కావచ్చు, చదువులో కావచ్చు, వాళ్ళ వ్యాపారంలో కావచ్చు, వాళ్ళంటూ ఒక ఉన్నత స్థాయికి తొందరగా చేరుకోగలుగుతారు. పుష్కరాల సమయంలో పితృదేవతల కార్యక్రమాలు చేసుకోగలిగితే పితృదేవతల అనుగ్రహంతో పాటు శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా పరిపూర్ణంగా లభిస్తుంది. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థికంగాను, వ్యాపార నిమిత్తము, ఉద్యోగంలో కూడా మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో మనం చూస్తుంటాము, మన పెద్దవాళ్ళ ఆస్తి మనకి రాలేదు, అది కబ్జా అయిపోవటమో, లేదా మన వాళ్ళే ఎవరో ఆక్రమించడమో, లేదా దొంగ కాగితాలు సృష్టించడము, కోర్టులో కొన్ని కేసులు తరతరాలుగా గడుస్తూ ఉంటాయి. మా వాళ్ళ నుంచి మాకేం ఒరగలేదు కదా, పైగా ఈ ఏలినాటి శని పీరియడ్లో మాకన్నీ కూడా అష్టకష్టాలే, ఒక్క ప్రయోజనకరమైనటువంటి అంశం లేదు, గత నాలుగు సంవత్సరాలుగా ప్రశాంతంగా నలుగురం కలిసి కూర్చొని భోజనం చేసినటువంటి రోజే లేదు అని తిట్టుకోవడమే తప్పించి ఏమాత్రం ప్రయోజనం లేదు కదా అన్న ఆలోచనలు ఉన్నవారికి ఈసారి నేను చెప్పే సలహాని, సూచనని పాటించండి. వచ్చే సంవత్సరానికి మీ జీవితంలో వచ్చే మార్పు కావచ్చు, మీ కుటుంబంలో వచ్చే మార్పు కావచ్చు, ప్రత్యక్షంగా మీకే అనుభూతి చెందుతుంది. ఏవైతే చేంజెస్ వస్తున్నాయో అవి ఎవరి ద్వారా వస్తున్నాయి, అవి మనం ఏ కార్యక్రమం చేయడం ద్వారా వస్తున్నాయి అన్నది కూడా చక్కగా నిరూపితం అవుతుందమ్మా. పితృదేవతల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విస్మరించద్దు. పెద్దవాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అవకాశం ఉన్నంత మేరకు మీ శక్తి సామర్థ్యాలని దృష్టిలో ఉంచుకొనే చెయ్యండి. మీరు పది రూపాయలే ఇవ్వగలిగితే మనస్ఫూర్తిగా పది రూపాయలే ఇవ్వండి. మీకు వెయ్యి రూపాయలు ఇవ్వగలిగే శక్తి ఉంది, వెయ్యి రూపాయలు ఇవ్వండి. అంతే తప్పించి మా దగ్గర శక్తి లేదు, అప్పు చేసి మరి మేమింత ధనాన్ని ఖర్చు పెట్టాలా, ఈ దాన ధర్మాది కార్యక్రమాలు చెయ్యాలా అని మాత్రం ఆలోచించద్దు. మీ శక్తి కొలదే మీ మనస్తృప్తిగా మీరెంతైతే చేయగలుగుతారో ఆ నిమిత్తం మాత్రమే చేయండి. హెచ్చులకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. వాస్తవానికి మీ దగ్గర ఎంత ధనం ఉందో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, మీరెంత సౌభాగ్యవంతులో పై వాళ్ళకి తెలియకుండా అయితే ఏమి ఉండదు కదా. ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అపోహల బారిన పడద్దు. హెచ్చులకు పోయో లేదా ఇతరితర కార్యక్రమాలు చేయమన్నారు కదా, చేస్తే మంచి జరుగుతుందన్నారు కదా అని అప్పులు విపరీతంగా చేసి మరి ఏమీ చెయ్యొద్దు. కేవలంగా మీ శక్తి కొలది మాత్రమే చేసే ప్రయత్నం చెయ్యండి. ఇది మాత్రం విస్మరించద్దు.